2019 ఎలక్షన్స్లో అభివృద్ధి పరంగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళాలంటే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
మాకు ఇప్పుడు అందరికీ మేలు చేస్తుంది తెలుగుదేశం అండి. ఆ ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సంక్షేమ పథకాలు పెడుతున్నారు, తర్వాత నిరుద్యోగ భృతి పెట్టారు, మాకు పెన్షన్లు ఇస్తున్నారు, అలాగే డ్వాక్రా గ్రూపులకి డబ్బులు ఇస్తున్నారు, మంచి చేస్తున్నారు కాబట్టి ఆ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
ఈ 4.5 సంవత్సరాల అభివృద్ధి అది ఎలా ఉందనుకుంటున్నారు?
మా వరకు పర్వాలేదు సార్, ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, బాగుంది. మళ్ళీ ఆ ప్రభుత్వం రావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఎలా ఉంది?
ఇస్తే వాళ్ళు చేయగలరా లేదన్నది ఒకటి సంక్షోభంలో ఉండిపోతామండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనుకోండి ప్రస్తుతానికి అన్ని అమలు చేస్తున్నారు కాబట్టి ఆయన వస్తే మళ్ళీ చేయగలరని ఒక నమ్మకంతో ఉన్నాం మేమందరం. అది సార్,
ఇక్కడ తిత్లీ తుఫాన్ వచ్చిన తర్వాత ఎలా జరిగింది సార్ అభివృద్ధి?
బాగానే చేశారు సార్ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను టీడీపీ కాదు, ఎవరు కాదు, మేము ఏంటంటే ఒక పౌరులు మేము. ఎందుకంటే అభివృద్ధి చేసిన వాళ్ళని మేము ప్రోత్సహిస్తామండి, వాళ్ళే మళ్ళీ రావాలని మేము కోరుకుంటాం. తిత్లీ తుఫాను బాగానే చేశారు సార్. ఎలక్ట్రిక్ పోల్లు పడిపోయినప్పుడు ఒక కనీసం 10 రోజుల్లో అన్నీ కంప్లీట్ చేశారు, బాగా చేశారు సార్. మా ప్రభుత్వం రావాలి సార్, ఎందుకంటే అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం వస్తే అందరం బాగుంటాం సార్. పిల్లలకు కూడా న్యాయం చేస్తున్నారు. అయితే సార్, అంతే.
జిల్లా వారీగా చూసుకుంటే ఇక్కడ ఎలా ఉంది సార్ డెవలప్మెంట్ అది?
జిల్లా వారిగా డెవలప్మెంట్ బాగానే ఉంది సార్. రోడ్లు కానీ, ఎంక్రోచ్మెంట్ కానీ, అంత అభివృద్ధి కానీ, వాటర్ కానీ, కరెంట్ కానీ అయితే అని చెప్తున్నారు. కరెంట్ కానీ అన్ని సప్లై బాగానే ఉంది సార్. ఎక్కడ కరెంట్ ఒకవేళ ఆగిపోయినా సరే వెంటనే ఫోన్ చేస్తే స్పందించి చేస్తున్నారండి ఇమీడియట్లీగా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.